ప్రియమైన శ్రోతలారా, నమస్కారం. ఈరోజు నేను చ చదవబోయే కవిత పేరు గర్భం దాల్చిన బస్సు. గర్భం దాల్చిన బస్సు కవిత ఇక విందామా? గర్భం దాల్చిన స్త్రీలా ఉంది బస్సు. ఊపిరి స్పృహ తప్పి పడిపోతుందేమోనన్న భయం. ఆవిరి శబ్దాల ప్రబుద్ధులు కొందరు చెవులు బద్దలు కొట్టి మృత్యుకుహరాల్లోకి నెట్టించేస్తున్నారు. వాక్తుంపర ప్రళయంలో తడిసి మోపడవుతున్నారు కొందరు. ఆ మృత్యుంజయుల హక్కుల ప్రతిధ్వనులు ఎదలయలలో సిలువలు మోస్తున్నాయి. నింపాదిగా అనాదిగా ఆ రోడ్డు హృదయానికి హత్తుకొని పారాడుతుంది బస్సు. ఆ రోడ్డు హృదయానికి హత్తుకొని పారాడుతోంది బస్సు నింపాదిగా అనాదిగా. బస్సు చక్రాల ముద్దులతో విలిప్తమై గ్రామం మసకబారిన మొద్దుల ఎదురేగింది. బస్సు చక్రాల ముద్దులతో విలిప్తమై గ్రామం మసకబారిన మొద్దుల ఎదురేగింది. దుమ్ము లేపిన బస్సు నమ్మకంగా ఊరు చేరింది. దుమ్ము లేపిన బస్సు నమ్మకంగా ఊరు చేరింది. నమ్మక్ హరాం కాదని ప్రూవ్ చేసింది. దప్పికైన బస్సు గొంతులో నీటి చుక్కలు ఒలకబోసిన దేవుడన్న డ్రైవరు విష్ణుచక్రం లాంటి స్టీరింగుతో ధర్మ సంస్థాపనార్థాయాం అన్నట్లు ఉద్భవించినట్లు ఉన్నాడు. విష్ణుచక్రం లాంటి స్టీరింగుతో ధర్మ సంస్థాపనార్థాయాం అని ఉద్భవించినట్లున్నాడు డ్రైవర్ అన్న. టిక్కెట్ల గుండెల ఇక్కట్లను మరిచి పరపరమని చింపాడు ఆ విశిష్ట గుణ సంపన్నుడు కండక్టరు. టికెట్ల గుండెల ఇక్కట్లను మరిచి పరమరమని చింపాడు ఆ విశిష్ట గుణ సంపన్నుడు కండక్టరు. గర్భం దాల్చిన బస్సు ప్రసవించింది కులం మతం ధనిక బీద తేడా తెలియని పయనాన్ని. గర్భం దాల్చిన బస్సు ప్రసవించింది కులం మతం ధనిక బీద తేడా తెలియని పయనాన్ని. ఈ కవిత నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాశాను. ఈ కవిత నా మొదటి కవితా సంపుటి సాగర మదనములో ప్రచురించాను. ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి ఈ కవితను వినిపిస్తారని నేను ఆశిస్తున్నాను. తెలుగు భాషను రక్షించుకుందాం, తెలుగును సంరక్షించుకుందాం, తెలుగు భాషను అభివృద్ధి చేస్తాం. తెలుగు మన భాష, తెలుగు మన భాష, తెలుగు మన భాష. స్వస్తి.